Mangalagiri వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే ర్యాలీకి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆకురాతి రాజేష్, నాలి వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలోని పేద ప్రజలకు, విద్యార్థులకి మేలు కలగాలనే ఉద్దేశంతో ఉచిత వైద్యాన్ని, ఉచిత విద్యను అందించాలని శాయశక్తులా కృషి చేసి ఈ రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి వాటన్నిటిని కూడా ప్రభుత్వ కాలేజీలుగా నిర్మించి రూపుదిద్దే కార్యక్రమం చేపడితే, అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమానికి తూట్లు పొడుస్తూ 17 మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేయాలని తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో కోటి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ కార్యక్రమానికి మద్దతుగా 12వ తారీఖు బుధవారం రోజు ఉదయం 10 గంటలకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. బైపాస్లోని నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుంచి అందరూ వాహనాల మీద ర్యాలీగా గాలిగోపురం వద్దన్న పార్కింగ్ ప్లేస్కు చేరుకుని అక్కడి నుంచి కాలినడకన ఎంఆర్ఓ గారి కార్యాలయానికి చేరుకుని ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి గారు, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు పాల్గొంటారు. కావున నియోజకవర్గ వైసీపీ శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా
కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలుపునిచ్చారో, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయకూడదు, వాటిని ప్రభుత్వ పరంగా ఉంచి పేద బడుగు బలహీన వర్గాలకి వైద్యం విద్య అందించాలనే దాని మీద రేపు ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా 12వ తారీఖు నాడు mangalagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నియోజకవర్గ స్థాయిలో ర్యాలీ నడుస్తుంది. ఆ ర్యాలీలో నుంచి మన మంగళగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర నుంచి కాలినడకన ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. దీని ముఖ్య అతిథులుగా మన mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జి దొంతిరెడ్డి వేమారెడ్డి గారు, అలాగే మన శాసన మండలి సభ్యులు మురుగుడు హనుమంతరావు గారు, ఆప్కో చైర్మన్ మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు మరియు నియోజకవర్గ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క అనుబంధ విభాగాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ప్రభుత్వ కళాశాలని ప్రైవేటీకరణ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవశ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే కోటి సంతకాలు అని గవర్నర్ గారికి వినతి పత్రం తరపున అందజేయాలని ఈ కార్యక్రమం చేపట్టారో దాంట్లో భాగంగానే రేపు 12వ తారీఖు దానికి మద్దతుగా రేపు 12వ తారీఖు యువజన విభాగం, విద్యార్థి విభాగం తరపున పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో వినతి పత్రం ఎంఆర్ఓ ఆఫీస్లో వినతి పత్రం సమర్పించాలని పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టడం జరుగుతుంది.
పేరు సయ్యద్ గౌస్ మొహిద్దీన్, mangalagiri నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షుడిని. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వం నిర్వహించిన మెడికల్ కాలేజీను ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దాన్ని వ్యతిరేకిస్తూ రేపు 12వ తారీఖున mangalagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి భారీ ఎత్తున ర్యాలీగా విద్యార్థి విభాగం, యువజన విభాగం ఆధ్వర్యంలో జరగబోతుంది. దీనికి అందరూ తప్పనిసరిగా మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బి వేణుగోపాలస్వామిరెడ్డి, పాటిబండ్ల కృష్ణమూర్తి, మేకా వెంకటరామిరెడ్డి, ఎలీషా తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రేపు 12వ తారీఖు అనగా బుధవారం నాడు వైఎస్ఆర్సిపి తాడేపల్లి మండలం మరియు పట్టణం ఆధ్వర్యంలో ఏదైతే ప్రజా ఉద్యమం గవర్నమెంట్ కాలేజీలని పీపీపీ మోడ్లో ప్రైవేటీకరణ చేయడానికి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో దాన్ని ఆపాలని నిరసన కార్యక్రమం రూపంలో mangalagiri ఏదైతే ఎంఆర్ఓ గారి ఆఫీస్ ఉందో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అది ఆ రోజు ముందుగా నియోజకవర్గ పార్టీ కార్యాలయమైన రామారెడ్డి గారి ఆఫీస్, ఆత్మకూరులోని రామారెడ్డి గారి ఆఫీస్ నందు అందరూ కూడా ఆ రోజు ఉదయం 10 గంటలకల్లా చేరుకొని అక్కడి నుంచి మనం మిద్ది సెంటర్ దాకా వెళ్ళి అక్కడి నుంచి గాలిగోపురం వైపు వద్దకు వచ్చి అక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి ర్యాలీగా వెళ్ళి వినతిపత్రం సమర్పించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా తాడేపల్లి పట్టణం మరియు మండలం అందరూ కూడా ప్రతి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వానికి మన నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే గత నెల 28వ తారీఖు నాడు ఈ నిరసన ర్యాలీని పిలుపునిచ్చి మొందా తుఫాను కారణంగా ఆ రోజు వాయిదా వేయటం జరిగింది. అందుకని ఈ 12వ తారీఖు నాడు అనగా రేపు బుధవారం నాడు ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
ముందుగా తాడేపల్లి మరియు రూరల్ వైఎస్ఆర్ కుటుంబ పార్టీ సభ్యులకు ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు 12వ తారీఖు జరగబోయే ఈ ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీ విధానాలని నిరసిస్తూ ర్యాలీ రూపంలో మన జగన్మోహన్ రెడ్డి గారు సూచించిన విధంగా ఆ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి వినతిపత్రం ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను.